హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు చాలా అద్భుతమైన మీకు ప్లాన్ మీకు ఇంట్రడ్యూస్ చేయగలుగుతున్నానండి. అది ఏం లేదండి, మీరు దాచుకున్న సొమ్ముతో ఫ్యూచర్లో మీరు ఎలా బ్రతకాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఏ విధంగా రిటర్న్స్ వస్తాయి అనేది మీకు ఒక అద్భుతమైన అవకాశం అండి. నేను ఎందుకు అద్భుతమైన అవకాశం అంటున్నానంటే, మీరు నా వీడియో చివరి వరకు చూడండి, చూస్తే మీరే అద్భుతం అని చెప్తారు. ఓకేనండి, నేను ఒక చిన్న ప్లాన్ చెప్తున్నానండి, ఆ ప్లాన్ ప్రకారంగా మీరు వినండి. ఓకేనండి, మనకి ఈ ప్లాన్లో మనం ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలండి. ఎన్ని సంవత్సరాలు అంటేనండి, 12 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తామండి. ఓకే, మన 12 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకేంటంటే ఉపయోగం అంటేనండి, 1 నుంచి 12 సంవత్సరాలు 12 లక్షలు కడతామండి. అద్భుతమైన అవకాశం ఎందుకన్నానంటే అండి, మీరు కట్టిన మొదటి సంవత్సరంలోనే, సపోజ్ మీరు జనవరిలో కట్టారనుకోండి, అంటే మీకు అర్థం అవడానికి గురించి చెప్తున్నాను, మనం జనవరిలో 1 lakh pay చేయగలిగితే మనకి అదే సంవత్సరం డిసెంబర్లో 45,000 అనేది రిటర్న్ వస్తుందండి. అంటే మీరు కట్టిన అమౌంట్లో ఒక 45% మళ్ళీ మీకు రిటర్న్ అకౌంట్లో పడుతుందండి. మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ అంటే 1 year అయిపోతుంది కదండి, 12 నెలలు నిండిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రీమియం పే చేయాలి. ప్రీమియం పే చేయాలంటే మళ్ళీ 55,000 కావాలండి. అంటే మనకి ఆల్రెడీ 45,000 వచ్చింది కాబట్టి మనం సెకండ్ ప్రీమియంకి వెళ్ళేటప్పటికి బడ్డీ తగ్గుతుందండి. అప్పుడు మనం ఇంకో 55,000 యాడ్ చేసుకుంటే మళ్ళీ 1 lakh అవుతుంది. అలాగే మనం 12 సంవత్సరాలు కట్టుకుంటాం. ఓకేనండి, 13వ సంవత్సరం నుంచి పాలసీ క్లోజ్ అయిపోతుందండి. ఓకేనండి, కానీ ఇక్కడ విషయం ఏంటంటే అండి, ఈ 45,000 అనేది 85 ఇయర్స్ వరకు ఇస్తారండి. ఇది చాలా అద్భుతమైన అవకాశం కదండి. అంటే మీరు 12 లక్షలు 12 సంవత్సరాలు కట్టగలిగితే మీకు 45,000 చొప్పున ఈ 11 మొదటి సంవత్సరం కాకుండా మిగతా 11 సంవత్సరంలో మీకు 5 lakhs back వచ్చేస్తున్నాయండి. మిగతా 7 lakhs మాత్రమే మీరు పే చేయగలుగుతున్నారు. ఓకేనండి, ఒకసారి చూడండి, 45,000 into 11 5 lakhs, 7 lakhs మాత్రమే పే చేయగలుగుతున్నారు. మీకు ఆఫ్టర్ 13th year నుంచి 45,000 అనేది 85 ఇయర్స్ వరకు వస్తుందండి. మళ్ళీ 85 ఇయర్స్లో మెచ్యూరిటీ అమౌంట్ దగ్గరగా వయసును బట్టి 1 CR వరకు వస్తుందండి. ఇది చాలా అద్భుతమైన అవకాశం అండి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. పర్ యానం 2% మనం తీసుకుంటే మీకు 24,000 అవుతుందండి. 2 రూపీస్ ఇంట్రెస్ట్ మీకు క్యాలిక్యులేట్ చేసుకుంటే 1 ల్యాక్కి 24,000 అవుతుంది. మీరు అదే 1 lakh మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేయగలిగితే 45,000 అనేది మీకు 11th మంత్నే వస్తుందండి. అలాగే మీ ఫ్యామిలీ సెక్యూర్గా ఉంటుందండి. ఇప్పుడు 1 నుంచి 12 సంవత్సరంలో పాలసీ కట్టిన ఏదైనా కారణం చేత ఏమైనా జరిగితే నామినీకి స్పాట్లో 12 లక్షలు ఇస్తారండి.
12 లక్షలు ఇస్తూ పాటుగా ఎవ్రీ ఇయర్ పాలసీ హోల్డర్ ఏదైతే 45,000 తీసుకుంటున్నారో అది 85 ఇయర్స్ వరకు ఇస్తారండి. ఓకేనండి. ఇప్పుడు 6th ఇయర్లో ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ మిగతా 6 ఇయర్స్ కంపెనీ కట్టుకుంటుంది. 13th year నుంచి పాలసీ క్లోజ్ అయిపోద్ది. 45,000 అనేది 85 ఇయర్స్ వరకు వస్తుందండి. అలాగే 1 CR amount maturity amount కూడా వస్తుందండి. అలాగే మీకు 12 సంవత్సరాల నుంచి 85 సంవత్సరంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ మధ్యలో ఎంతైతే మెచ్యూరిటీ బెనిఫిట్ ఉందో అది నామినీకి ఇచ్చేస్తుందండి. ఓకేనండి. ఇది మీరు చూసుకోగలిగితే మీరు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అయితే ఏటీసీలో మనం చూపించుకోవచ్చు. అలాగే మీకు ఎవ్రీ ఇయర్ వచ్చే 45,000 10-10D applicable అండి. అంటే మీరు వచ్చే ప్రతిదీ, అంటే మీరు ఒక ఎఫ్డి వేసుకున్నారనుకోండి, ఎఫ్డీలో మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అవుతుందండి. కానీ మన దాంట్లో ఒక్క రూపాయి కూడా కట్ అవుతుంది. ఎందుకంటే మనకి 10-10D applicable ఉండడం వల్ల మనకి ఎక్సలెంట్ ఆపర్చునిటీ అండి. మీరు వచ్చిన ప్రతి రూపాయి కూడా మీకు మీ ఫ్యామిలీకి ఉపయోగపడుతూ ఉంటుందండి. ఓకే వ్యూవర్స్, నా వరకు నేను మీకు మంచి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థం కాకపోతే నా కింద నెంబర్కి మీరు కాల్ చేయండి, మీకు ఇంకా బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.